ఆన్ డే పోల్లో ఉదయం ఏడు గంటలకు మనం పోలింగ్ స్టార్ట్ అయ్యే ముంగట ఐదు నుంచి పది నిమిషాల ముంగట పోలింగ్ ఏజెంట్ సమక్షంలో అడ్రస్ ట్యాగ్ తీసుకొని ఈ బాక్స్లో ఏం లేదని చెప్పేసి వాళ్లకు స్పష్టమైన సమాచారం ఇచ్చిన తర్వాత అక్కడ గ్రీన్ పేపర్ సీల్ తీసుకొని గ్రీన్ పేపర్ సీల్ నెంబర్ ఉంటుంది దానికి, ఆ పేపర్ ఒక పేపర్ రాసుకొని పక్క పెట్టుకుంటాం, ఎందుకంటే పిఓ రాయాలి కాబట్టి. రాసుకున్న తర్వాత ఆ హోల్లో కరెక్ట్ వచ్చే విధంగా మన ఏం ఆ హోల్లో కనబడే విధంగా అది వేసుకొని దాన్ని క్లోజ్ చేసుకుంటాం. దాంట్లో ఏం లేదని చెప్పిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత తర్వాత మనం ఏం చేస్తామంటే దాన్ని క్లోజ్ చేసి అడ్రస్ ట్యాగ్ కట్టిన తర్వాత before commencement of poll P O declaration form నింపుతాం కదా. నింపిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసే క్రమంలో మొదటి పోలింగ్ ఆఫీసర్ స్పష్టంగా వచ్చిన ఓటర్ను గుర్తించి ఫోటో ఐడెంటిఫికేషన్ కార్డు ద్వారా పేరు పెట్టి పిలుస్తాడు. ఓటర్ మన మార్కుడ్ కాపీలో ఉన్నటువంటి పేరును గుర్తించి గట్టిగా చదువుతాడు. అతని క్రమ సంఖ్య కూడా చెప్పాను కదా, ఆలకుంట శ్రీనివాస్ నూట నలభై ఐదో నెంబర్ అని చెప్పిన తర్వాత చదివిన తర్వాత పోలింగ్ ఏజెంట్ సాటిస్ఫై అవుతారు. దాని తర్వాత ఇక్కడ పోలింగ్ ఆఫీసర్ కూడా అతని గుర్తింపు తీసుకొని ఎడమ చేయి వేలుకు సిరా గుర్తు పెడతాడు. తర్వాత అతను తీసుకొచ్చిన ఫోటో గుర్తింపు కార్డు ద్వారా నెంబరు బ్యాలెట్ పేపర్ కౌంటర్ ఫైల్కి సంతకం తీసుకొని అతని నెంబర్ వేసుకొని ఆ బ్యాలెట్ పేపర్ చింపిస్తాడు. చింపిన తర్వాత ఓటేస్తాడు. ఆ ఓటేసే క్రమంలో గుర్తించే క్రమంలో ఏం చేస్తాం మనము? ఆ ఓటర్ను గుర్తించే క్రమంలో పురుషులకైతేనేమో ఈ విధంగా క్రాస్ చేస్తాము, స్త్రీలకైతేనేమో ఇట్లా క్రాస్ చేసి ఇట్లా రౌండ్ చేస్తాము, థర్డ్ జెండర్ ఉంటేనేమో స్టార్ సింబల్ వేసుకుంటాం. అదేవిధంగా ఇట్లా పీబీ ఉంటే వాళ్ళకు ఓటు ఇవ్వము. ఆల్రెడీ పీబీ అంటే వాళ్ళు ఆల్రెడీ ఓటు వినియోగించుకున్నట్టుగానే మన ఎంప్లాయీస్ పోస్ట్ బ్యాలెట్ అప్లై చేసుకున్నప్పుడు ఆ విధంగా వస్తుంది.